టైం అయితే సాయంత్రం ఆరు అవుతుందండి. Hi friends, welcome to U C Wonders. వరి కోసి రెండు రోజులు అయింది, ఇంకా వర్షం ఏం పడలేదని గడ్డి కట్టలు అయితే మిషన్తో కట్టించేసాము. అలా కట్టించి ఒక గంట కూడా కాలేదు, అప్పుడే ఆకాశంలో మబ్బులు అయితే పడిపోయాయి. ఇంకా మాకు భయం వేసి అప్పటికప్పటికే మా వాడిని ట్రాక్టర్ పిలిస్తే పద పోదామని చెప్పేసి ట్రాక్టర్ వేసుకుని వచ్చేసాడు. ఇంకా మా నాన్న మాకు తల మీదకి ఎత్తుతుంటే నేను ఇంకో అబ్బాయి అయితే ట్రక్లోకి వేసేసాము. మా ట్రాక్టర్ ఓనర్ గాడైతే ఇంకా ట్రక్లో ఉండి వాడు వాడే సర్దుకుంటున్నాడు మోపులన్నీ. మొత్తం అరవై ఐదు మోపులు అయితే అయ్యాయండి. మొత్తం వేసేసాక ఇంకా మోకుతో గట్టిగా కట్టేస్తున్నాం. ఇంకేసేసాము, మోకుతో కట్టేసాము లేదా ఇంక మా వాడైతే ట్రాక్టర్ని స్టార్ట్ చేసేసి నిదానంగా తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా నేనైతే ట్రాక్టర్ రోడ్డు మీదకి వెళ్ళేదాకా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ట్రక్ పైన ఉన్న రెండు మోపులను అయితే కట్టేయలేదు, అవి కింద పడతాయి లేదా అని అయితే చూస్తున్నాను. మీరు కూడా చూడండి.
ఉండు.
మా వాడు ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ కాబట్టి ఆ మోపులు కింద పడకుండానే స్లోగా ట్రాక్టర్ రోడ్డు పైకి ఎక్కించేశాడు.
ఈడాపు. ఆ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.